మోకరించి కాసేపు ఏడు చేసి ఆమేన్ అనుకుంటే పోతాయి అనుకుంటారా? దౌర్భాగ్య పరిస్థితి క్రైస్తవంలో ఉంది ఇదంతా కూడా, అవునా కదండి? వారం రోజులంతా పెంటంతా అక్కడక్కడ తిరిగేసి ఆదివారం మాత్రం సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో దేవదూతలా కూర్చుంటారు కదండి. అనుకుంటారు పాస్టర్ కొత్త పాస్టర్ వస్తే అమ్మయ్యా బిడ్డలు ఎంత బాగున్నారో అనుకుంటారు. అసలు భాగవతం హృదయంలో ఉంటుంది అండి. గమనించాలి, ఇక్కడ ఫినెహాసు అంట చేసిన పని దేవుని కంటే ఇష్టమైందట. ఏం పని చేశాడు? ఇద్దరు తప్పు చేస్తుంటే ఒకే ఈటుతో ఇద్దరిని కూడా చంపాడండి. అంటే ఎక్కడైతే పాపముందో పాపమున్న చోట పరిశుద్ధులు రోషముగా నిలబడాలి. అర్థమవుతుందండి? దేవునికి వ్యతిరేకమైన కార్యక్రమం ఎక్కడ జరుగుతుందో వ్యతిరేకతకు అడ్డపడిపోవాలి. ఎందుకంటే నా కోపాన్ని అణిచినవాడు ఒక ఫినెహాసు ఉన్నాడయ్యా అని. మరి ఉన్నవాళ్ళు ఏమండి మనకెందుకు సార్, మన భక్తి మనం చూసుకుందాం. ఫినెహాసు ఉన్నాడు కదండి, ఉన్నారు కదా, వీళ్ళు అందరూ ఉన్నారు కదా. కొబ్జి అంటే చిన్నదావిడి కాదు, అక్కడ ఒక న్యాయాధిపతి ఉంటారు కదండి. ఆ విధానంలో ఒక ప్రథముడు కూతురు, ఈ తప్పు చేసినోడేమో ఒక ప్రథముడు కొడుకు. ఇక్కడ ఇంటికెళ్ళి చదువుకోండి. కానీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఈ మాటలను బట్టి దేవుడు వ్యభిచారాన్ని సహించడు. దేవుడు తన చిత్తానికి వ్యతిరేకంగా, తన చట్టానికి వ్యతిరేకంగా పనులు చేస్తే ఊరుకోడు.